హాయ్ ఫ్రెండ్స్ చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ గా రావాలి అంటే మా ఛానల్ చేసుకోండి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ చాలా మందికి కొన్ని అదృష్ట సంఖ్యలు ఉంటాయి కొందరికి నైన్ అంటే ఇష్టం మరికొందరికి ఎయిట్ అంటే ఇష్టం ఇంకొందరు ఇతర నంబర్లను ఇష్టపడుతూ ఉంటారు ఇలానే సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ ఉన్న నోట్లకు ఇప్పుడు విపరీతమైన డిమాండ్ ఉంది ఈ నెంబర్ కలిగిన నోట్ ఎవరి వద్దైనా ఉంటే వారు లక్షలు సొంతం చేసుకోవచ్చు అవునండి సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ కలిగిన కరెన్సీ నోట్ల మీద కరెన్సీ నోట్లు మీ వద్ద ఉన్నట్లయితే కొన్ని లక్షలు మీ సొంతం చేసుకునే ఛాన్స్ ఉంది చాలామంది సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యను కూడా తమ అదృష్టంగా భావిస్తూ ఉంటారు అంతేకాదు దీనిని పవిత్రమైన సంఖ్యగా శుభప్రదమైనదిగా పూజిస్తూ ఉంటారు కూడా అందుకేలాంటి సిరీస్ కలిగిన నోట్లను వారు సురక్షితంగా ఉంచాలని భావిస్తూ ఉంటారు ఇప్పటికే అనేక వెబ్సైట్లలో సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ నోట్ల గురించి అనేక వార్తలు వస్తుండడం మీరు కూడా వినే ఉంటారు ఈరోజు సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ నోటు గురించి ప్రత్యేక విషయాలు మీకు తెలియజేస్తాం వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి భారతీయ కరెన్సీకి సంబంధించిన కొన్ని ప్రత్యేక నోట్లకు చాలా డిమాండ్ ఉంది మీ వద్ద సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ నోటు ఉంటే మీరు దానిని ఆన్లైన్లో వేలం వేయచ్చు ఈ రోజుల్లో ఆన్లైన్ వేలం ఎంపిక అనేది ప్లాట్ఫామ్లలో అందుబాటులో ఉంది పది ఇరవై యాభై వంద రెండు వందలు ఐదు వందలు రెండు వేలు ఇలా ఏ నోటైనా పర్లేదు అయితే ఆ నోటుపై సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ సిరీస్ ఉండాలి అలా ఉంటే మీరు లక్షాధికారవచ్చు ఇలాంటి నోట్లను విక్రయించేందుకు అనేక వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి మీరు వాటిని ఈబేలో వేలం వేయొచ్చు ఈ బిడ్లో ఎవరైనా సామాన్యులు పాల్గొనవచ్చు మొదట పాత బిడ్లో ప్రజలు తొమ్మిది లక్షల వరకు సంపాదించుకున్నారు దీనికోసం మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు ఈబే కాకుండా మీరు క్లిక్ ఇండియాలో కూడా విక్రయించవచ్చు ముందుగా మీ నోట్ ఫోటోపై క్లిక్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి దీని తర్వాత మీరు బిడ్డింగ్ వెబ్సైట్లో విక్రేతగా నమోదు చేసుకోవాలి అప్పుడు ఈ ఫోటోను సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది దీని తర్వాత కొనుగోలు చేయడానికి ఆసక్తి ఉన్న వ్యక్తులు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు మీ వద్దనున్న నోటును విక్రయించడానికి మీరు మొదట ఈబే సైట్ విజిట్ చేయాలి హోమ్ పేజీలో కొత్త రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయాలి మిమ్మల్ని మీరు విక్రేతగా నమోదు చేసుకోవాలి ఇప్పుడు మీరు ఏదైతే విక్రయించాలని భావిస్తున్నారో దాని ఫోటో తీసి ఆ ఫోటోను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి ఆ తర్వాత పాత నాణాలు నోట్లను కొనుగోలు చేయడానికి వెబ్సైట్ను ఉపయోగిస్తున్న కొనుగోలుదారులకు ఈబే మీ ప్రకటనను నోటిఫై చేస్తోంది నోటు కొనడానికి ఆసక్తి ఉన్నవారు మిమ్మల్ని సంప్రదిస్తారు అలా మీరు మీ నోట్లను విక్రయించవచ్చు చూశారు కదా ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి